కారణం ఉంది.
ఆ!
ఇప్పుడు మచిలీపట్నంలో కానీ ఏలూరు దగ్గర కానీ రెగ్యులర్ గవర్నమెంట్ హాస్పిటల్స్ని మెడికల్ కాలేజీకి అటాచ్ చేశారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆటోమేటిక్గా డబ్బులు ఇటుకు వస్తాయి కదా,
హ్మ్.
ఆటోమేటిక్గా ఇటుకు వస్తాయి కదా, అది నేరం కాదు.
అవును. హుహు.
వాళ్ళ జేబులు వేసుకుంటే తప్పు, కానీ ఒక డిపార్ట్మెంట్ నుంచి అదే మెడికల్ డిపార్ట్మెంట్కి
హ్మ్. హ్మ్. అంటే అది తప్పు కాదని అనగాని సార్, దానివల్ల నిర్మాణం ఆలస్యం అవ్వట్లేదా?
ఇప్పుడు ఈ మెడికల్ కాలేజీకి ఇచ్చిన డబ్బులు అక్కడ ఉన్న హాస్పిటల్కి ఖర్చు పెట్టారు, తప్పు ఎట్లా అవుతుంది అప్పుడు?
ఆలస్యం అవ్వలేదా? హ్మ్. హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ మచిలీపట్నంలో మెడికల్ కాలేజీ కట్టాలి, కట్టాల్సిన అవసరం లేకుండా ఆల్రెడీ ఉన్న మెడికల్ కాలేజీకి దానికి అనుసంధానం చేశారు.
అవును.
ఆ మెడికల్ కళాశాలకి ఇచ్చిన డబ్బులు అక్కడ హాస్పిటల్కి ఇస్తే తప్పు ఎట్లా అవుతుంది?
హ్మ్. ఓకే. హుహు.
ఆ ఎక్విప్మెంట్ కొనాలి కదా, టీచింగ్ ఎక్విప్మెంట్ కొనాలి అక్కడ మెడికల్ కాలేజీలోకి.
హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్. హుహు.
ఇప్పటిదాకా హాస్పిటల్గా నడుస్తుంది కదా, హాస్పిటల్కి సంబంధించిన దానికి తోడు ఇప్పుడు బోధనా సామాగ్రి కొనాలి.
హ్మ్. అవును. అవును.
దాంట్లో తేడా ఉంటే లోపలేసి తప్పే ఉంది.
అదే కదా! అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
మనం ఎంతమంది మీద యాక్షన్ తీసుకోవట్లేదు, దానికోసం నాకు సీట్లు వద్దని చెప్పక్కర్లేదు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
బేసిక్గా మెడికల్ సీట్లు రావడమే ఘనం, వచ్చిన దాన్ని వద్దనుకోవడం ఎలా ఘనం అవుతుంది, ఎలా కరెక్ట్ అవుతుంది?
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అవి కదా ఆలోచించాల్సింది.
హ్మ్. అవును. అవును. సీట్లు తగ్గించే ఆలోచన కేంద్రానిదా? లేదంటే రాష్ట్ర ప్రభుత్వమే తిరస్కరిస్తుందా? ఏడు వందల యాభై సీట్లు వస్తే వాటిని యాభైకే కుదించారు అంటూ నిన్న ఆయన మాట్లాడడం. పులివెందుల్లో కూడా యాభై సీట్లే తగ్గించేశారంట కదా! ఆ రెండు కూడా పాడేరు, మార్కాపురం ఇవన్నీ చూసుకుని.
ఇందులో రెండు రకాలు ఉంటాయి. ఒకటి ఏంటంటే మనం కట్టి
హ్మ్. ఆ!